చూస్తున్నారు మరి.
అదే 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 గుర్తు పెడితేనే కదా క్లియర్గా అర్థమయ్యేది మనకు కూడా.
పూకులు పెట్టాలి అక్కడికి.
ఆడ కూడా ఒక చోట ఏదో కవర్ పెట్టినావు.
కవర్ పెట్టి ఇంకా ఆడాడ గుచ్చినాను. నిన్న వచ్చి కూడా చెక్ చేసినాను, పెరిగిందా లేదా ఇది.
ఓకే ఓకే. అంటే ఈ భూమిత్ర ఆర్గానిక్స్ metax ఏమి చెప్పినాడు భాస్కర్ నాయుడు చూద్దాం అనుకోని డౌట్ పెట్టుకున్నావు అయితే.
చూడాలి కానీ
చెక్ చేయాలి కదా, ఒక మందు చెప్తున్నాడంటే చెక్ చేయాలి కదా.
చూడాలి కదా
ఇప్పుడు దానికి మీరు చెక్ చేసుకున్న తర్వాత హ్యాపీనే కదా ఇప్పుడు.
హ్యాపీగా. మరి ఇప్పుడు చూస్తే కదా అర్థమయ్యేది.
అదే ఇదే లైన్లో ఇక్కడ నడుచుకుంటూ వస్తున్నాం కదా, ఇక్కడ కూడా ఒకటి పెట్టాడు చూడండి పుల్ల,
ఇక
ఈడ కూడా ఒకటి పెట్టాడు గుర్తుకే, అన్ని చోట్ల గమనించడానికే పెట్టినట్టున్నాడు మొత్తం.
గమనించిన చూడాలి కదా.
అదే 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 ప్రతి చోట ఎట్లా ఉందనేది చూడడానికి ఇక్కడ కూడా ఒక పుల్ల నాటడం అయితే జరిగింది. ముందు కూడా ఒక చోట అయితే అగ్రిప్రో కవర్ పెట్టాడు, దాన్ని కూడా చూపిస్తారండి ఇట్లనే కంటిన్యూషన్గా. ఇదండి ఇక్కడ కూడా పెట్టాడు చూడండి కవర్ కూడా, మొత్తానికి గుర్తుగా అగ్రిప్రో కవర్ నాటుకున్నాడు. అంటే ఎంత హైట్ వస్తుందో ఆ నుంచి చూస్తే ఎంత సాగుతుంది అన్నట్లు, అంటే గ్రోత్ హెవీగా వస్తుంది లేదని పెట్టింటే ఇట్లా డౌట్ మీద నువ్వు.
కట్టి పెట్టి దీని మీద వేసాను గుర్తు.
అంటే దాని గుర్తు ఎట్లా నీకు, అంటే గ్రోత్ హెవీగా వస్తుందా ఎక్కువ వస్తుంది అన్నట్లే?
చూడాలి కదా. ఇప్పుడు ఇది ఎంత లెవెల్కి పెట్టినాను, చెట్టు లెవెల్కి.
అవును అవును
ఇక ఇది తెలిసిపెట్టు,
పైకి వచ్చేసారు ఇది.
అవును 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 అవును.
ఇది ఎంత వచ్చిందా లేదా 2 ఇంచులు. ఇది లెవెల్ కట్టి లెవెల్కి ఉంది. ఇది
అదే ఇప్పుడు ఇది ఉన్నది, ఇప్పుడు ఇదంతా ఇప్పుడు దీని లెవెల్ కాబట్టి ఇది ఇక్కడ ఒక ఇంచు సాగింది, ఇక్కడ వచ్చేసి ఇంచున్నర సాగింది.
అటు ఎత్తు తెలిసింది ఇచ్చిపెట్టు, వేరే చెట్టు దానికి.
అవునవును. మొత్తానికి హైట్ ఓవర్గా వస్తుందా న్యాచురల్గా వస్తుందా అని?
ఏ ఓవర్ లేదు,
అదే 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 చిట్టి చిట్టి ఆకులే మొత్తానికి, ఆకులు కూడా చాలా చాలా చిన్న చిన్న ఆకులు వస్తున్నాయి వచ్చేది కూడా తోటలో.
2 ఇంచులు పెరిగింది. చిట్టాకులు 1.5 2 ఇంచులు పెరిగింది.
గ్రోత్ అయితే నలుపుకి వస్తుంది కదా, నలుపే వస్తుంది.
40 వస్తుంది, 40గా ఉంది.
ఎందుకంటే మనము నీకు తెలుసు, ఎందుకంటే నా ఛానల్ ఎక్కువ మంది చూస్తారు, ప్రతి రైతుకి ఏం చెప్పనీకి ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఉన్నది ఉన్నట్టు గట్టిగా చెప్తేనే నేను కూడా
అవును
అవును సార్.
దీనికి మార్పులు చేర్పులు చెప్పడానికి వస్తుంది. ఎందుకంటే దీంట్లోకి జంప్ వేసుకోవాలా, పోలీస్ వేసుకోవాలా, అక్టార్ వేసుకోవాలా, రకరకాలుగా ఉంటుంది.
అంతే
ఇప్పుడు మీకు ఇచ్చింది అక్టారా లిక్విడ్ మాత్రమే.
మాత్రమే.
అదే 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 నల్లి లేదు, ఏమి లేదు, దోమ లేదు, అన్నీ క్లియర్ అయిపోయినాయి. అది చెప్పొచ్చులే, ఇంకేం ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు మనం.
బాగా
ప్రతి రైతుకి ధైర్యంగా స్ప్రే చేసుకోండి, ప్రతి రైతన్న కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి ఇప్పుడు. ఎందుకంటే ఈ ఏదైతే ఉందో కొన్ని మందులు కొడితే వెడల్పటి ఆకులు వస్తాయి, ఇంత ఇంత వెడల్పు వస్తాయి, కానీ ఇది కొట్టిన తర్వాత న్యాచురల్గా ఉంది.
వెడల్పాకు వస్తాయి.
చెప్పు, ఈడు కూడా పెట్టాడు స్వామి.
ఈడే పక్క పక్కన
పెట్టింటే మామూలుగా ఉన్నాయి ఉన్నాయి కదా గుర్తులు. ఇప్పుడు ఈడ పుల్ల పెట్టిన తర్వాత ఇంత వచ్చింది చూడు, 2 ఇంచులు వచ్చింది మంచిగా.
ఇంత వచ్చింది, 2 ఇంచులు వచ్చింది. ఈడక పక్క పక్కన కొమ్మలు వచ్చినాయి.
గెనుపులు మళ్ళీ అదే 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 పుల్ల పెట్టిన తర్వాత వచ్చినది న్యాచురల్గా ఉందిలే ఉండేది కూడా.
సైడ్ 1 2 3 4 4 కడుపులు వచ్చింది.
4 గనుపులు వచ్చింది. అంటే ఎందుకు టెస్టింగ్ పెట్టినావు, మొత్తానికి టెస్టింగ్ మోడ్ చేసినావు.
టెస్టింగ్ చూడాల, టెస్టింగ్ చేయాలి కదా. మరి ఊరికే కొడితే ఎట్లా?
అదే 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 అదే.
ఎవరికైనా కొట్టిన తర్వాత బాగుందా లేదని చెప్పేకైనా ఉంటుంది, లేదా ముందర మార్చుకునేకైనా ఉంటుంది.
వచ్చి చూసుకుని పోయి మరి అదే మందు
ఇప్పుడు చెప్తావా మరి?
ఖచ్చితంగా చెప్తాం, ఎందుకు చెప్పము?
అదే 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 అదే.
కాదు సార్, నాకు ఫోన్ చేసిన మరి.
లేదు చూసి కాసి తెచ్చుకుందిరానే. అదే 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 అదే.
సార్ వచ్చాడు, కంపెనీ సారు, చూసి చూపించి సార్ చెప్తాడు మందు తెస్తామని.
ఇప్పుడు సార్ వచ్చాడు, నన్ను అడగమని సార్ని అడగదు
నీకేమనిపించింది మరి ఇప్పుడు?
బాగా అనిపించింది సార్.
బాగుందే?
తప్పుడు కొట్టి చెప్పాలని చెప్పలేదా?
తప్పడేం కొట్టద్దు, ఏదో తెలిసిన ఫార్మర్కి చెప్పు అంతే, అందరూ వినేటోళ్ళు ఉండరు మన మాట.
అంతే.
అవును సార్.
ఇది చూడండి న్యాచురల్గా ఏది చూసుకున్నా న్యాచురల్ గ్రోత్ రావడం కూడా, చిట్టి చిట్టి ఆకులు రావడము, వెడల్పటి ఆకులు లేకుండా చాలా న్యాచురల్ గ్రోత్ కూడా, హెవీగా గ్రోత్ లేకుండా కూడా చాలా బాగుంది మొత్తానికైతే. ఇదేనండి వీడియో. ఓకే, thank you అండి. Thank you, thank you.